అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయండి. మన దేశానికి సంబంధించిన అంశాల్లోనే కాకుండా ఇతర అంశాలను, ఇతర దేశాల గురించి కూడా అడగటానికి అవకాశం ఉంటుంది. దాంట్లో ప్రధానమైనది మనకి అమెరికా యొక్క అధ్యక్ష ఎన్నికల గురించి, అలానే ఇతర దేశాల్లో జరుగుతున్న ఎన్నికల గురించి మనకి ఒక అవగాహన అనేది ఉండాలి. మన ప్రధానంగా ఇప్పుడు ప్రస్తుతము డొనాల్డ్ ట్రంప్ గారు రెండోసారి మనకి అమెరికా అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. ఆయన ఈ తరం కూడా మూడోసారి ఎన్నికవటానికి అవకాశం అనేది లేదు. కాకపోతే రాజ్యాంగ సవరణ చేసి ఏదో విధంగా మూడోసారి అధ్యక్ష గారుగా ఎన్నుకోవాలని చూస్తున్నారు. దీనిలో భాగంగా మనము అమెరికా అధ్యక్షుని ఎన్నికకు పాటించవలసిన నిబంధనలు ఏంటి, అలానే నియమాలు ఏంటి అనేది మనం ఈ లైవ్లో అనేది డిస్కషన్ చేద్దాము. మనకి ప్రధానంగా మూడోసారి అమెరికా అధ్యక్ష బాధ్యతలను నిరాకరిస్తూ రాజ్యాంగ సవరణ అనేది అమెరికా ప్రభుత్వం అనేది చేయటం జరిగింది. రూజ్వెల్ట్ ఒక్కరే మనకి ప్రధానంగా అంతకుముందు అధ్యక్షుల్లో నాలుగు సార్లు అనేవాళ్ళు అధ్యక్షునిగా ఎన్నుకోవడం అనేది జరిగిందండి. ఆ తర్వాత ఒక కొత్త నిబంధన అనేది ఈ అమెరికా ప్రభుత్వం అనేది తీసుకువచ్చింది. అంతకుముందు రెండు సార్లు అధ్యక్ష సాంప్రదాయాన్ని పలువురు అధ్యక్షులు అనేవాళ్ళు కొనసాగించారు. అమెరికా అధ్యక్షునిగా మనకి ఎవరైతే ఫ్రాంక్లిన్ డెల్టా రూజ్వెల్ట్ ఒక్కరే నాలుగు సార్లు బాధ్యతలు అనేది చేపట్టారని, అంతకుముందు ఆ తర్వాత ఎవరు రెండు సార్లకు మించి అధ్యక్షునిగా పనిచేయలేరు. దీనికి ప్రధానంగా రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, రూజ్వెల్ట్ కంటే ముందు మనకి పనిచేసిన వారు రెండు సార్ల కంటే ఎక్కువ పనిచేయకూడదనే సాంప్రదాయాన్ని పాటించడం. అప్పట్లో ఎటువంటి రాజ్యాంగ నిబంధన అనేది లేదండి. సాంప్రదాయాన్ని రూజ్వెల్ట్ పాటించకపోవడంతో అమెరికా శాసనకర్తలు రాజ్యాంగ సవరణల ద్వారా రెండుసార్లు నిబంధన అనేది తీసుకువచ్చారు. అమెరికా అధ్యక్షునిగా మూడోసారి ఎన్నిక కావడానికి మార్గాలు ఉన్నాయని ప్రస్తుత డొనాల్డ్ ట్రంప్ ఇటీవల వ్యాఖ్యానించిన నేపథ్యంలో మనకి మరోసారి ఈ అంశం అనేది ప్రధానమైన అంశంగా తెరపైకి వచ్చింది. తొలితరం అధ్యక్షుడు స్వచ్ఛంద నిర్ణయంతో పంతొమ్మిది వందల నలభైలో రూజ్వెల్ట్ మూడోసారి అధ్యక్షునిగా ఎన్నికయ్యారండి. అంతకుముందు పనిచేసిన అధ్యక్షులందరూ రెండుసార్లు అలానే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ అధ్యక్షులుగా కొనసాగారు. ఈ సాంప్రదాయానికి తొలితరం అధ్యక్షులు జార్జి వాషింగ్టన్, అలానే థామ్సన్ జెఫర్సన్, అలానే జేమ్స్ మాడిసన్ పునాది వేశారు. వాళ్ళు స్వచ్ఛందంగా మూడోసారి పోటీ చేసే అవకాశాలను వదులుకున్నారు. దానిని ఆ తర్వాత వచ్చిన అధ్యక్షులంతా కొనసాగించారు. పంతొమ్మిది వందల నలభైలోనే రూజ్వెల్ట్ ఆ సాంప్రదాయాన్ని బ్రేక్ చేయడం అనేది జరిగిందండి. రూజ్వెల్ట్ మరణం తర్వాత మనకి నాలుగు సార్లు అధ్యక్షుని అమెరికా అధ్యక్షునిగా పనిచేసిన రూజ్వెల్ట్ బాధ్యతలు చేపట్టిన రూజ్వెల్ట్ పంతొమ్మిది వందల నలభై ఐదులో పదవిలో ఉండగానే మరణించారు. ఆ తర్వాత అమెరికా ప్రజలు అలానే ప్రజాప్రతినిధులు గతంలో ఉన్న రెండుసార్లు సాంప్రదాయాన్ని కొనసాగించాలని నిర్ణయించారు. మళ్ళీ ఎవరైనా ఈ సాంప్రదాయాన్ని ఉల్లంఘిస్తారేమోనని ఆలోచనతో రాజ్యాంగాన్ని సవరించేందుకు నిర్ణయించారని. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో రాజ్యాంగానికి ఇరవై రెండవ సవరణ చేయడం ద్వారా మన రెండు సార్లు నిబంధన అనేది వాళ్ళు చట్టబద్ధత అనేది అమెరికా యొక్క ప్రతినిధులు అనేవాళ్ళు కల్పించారు. మనకి అమెరికా రాజ్యాంగం చాలా చిన్నదండి. దాంట్లో అందరూ వాళ్ళకి చదవగానే ఒకసారి చదివితేనే అర్థమవుతుంది. మన భారత రాజ్యాంగమే చాలా పెద్దది. దాన్ని చదవాలంటే మన జీవితకాలం అంతా సరిపోతుంది. అలాంటిది ఇరవై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా అమెరికా అధ్యక్షులు ఎవరైతే రెండు సార్లు పనిచేస్తారో మూడోసారి పనిచేయకుండా ఉండటానికి ఈ ఇరవై రెండవ రాజ్యాంగ సవరణ అనేది చేయటం అనేది జరిగింది. అధ్యక్షుడు రాజులా మారకూడదని అమెరికా ప్రజలు అలానే ప్రజాప్రతినిధులు భావించి ఆ సవరణకు అనే వాళ్ళకి జై కొట్టారు. అలానే నియంతృత్వానికి దారితీసే ప్రమాదం ఉందని వాళ్ళు భావించడంలో రెండు సార్లు కంటే మరొకసారి అధ్యక్షునిగా ఎన్నుకోవటానికి వాళ్ళు ససేమిరా అనటం అనేది ప్రధాన కారణం. పంతొమ్మిది వందల నలభై ఏడు మార్చి ఇరవై ఒకటో తేదీన అమెరికా కాంగ్రెస్ రాజ్యాంగ ఇరవై రెండవ సవరణకు ఆమోద ముద్ర వేసింది. ఆ తర్వాత నాలుగింతల మూడింతల రాష్ట్రాలు దాన్ని ఆమోదించడానికి దాదాపు నాలుగు సంవత్సరాల సమయం అనేది పట్టింది. దీంతో పంతొమ్మిది వందల యాభై ఒకటి ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ నుంచి ఆ చట్టం అనేది రూపొందించడం అనేది జరిగిందండి. రాజ్యాంగ సవరణలో ఏముందనే అంశాన్ని కనుక మనం ప్రధానంగా చూస్తే రాజ్యాంగానికి చేసిన ఇరవై రెండవ సవరణలో రెండుసార్లు అధ్యక్ష పదవిపై స్పష్టంగా ఉంది. ఏ వ్యక్తి అధ్యక్ష పదవికి రెండు కంటే ఎక్కువ సార్లు ఎన్నిక అనేది కాకూడదు. వేరే వ్యక్తి అధ్యక్షునిగా ఎన్నికయ్యి అనివార్య కారణాల వల్ల దిగిపోతే ఆ పదవిలోకి వచ్చిన మరో వ్యక్తి రెండేళ్ల కంటే ఎక్కువ కాలం అధ్యక్షునిగా పనిచేస్తే ఆ పనిచేసిన వ్యక్తి ఒక్కసారి కంటే ఎక్కువ సార్లు అధ్యక్షునిగా ఎన్నిక అనేది కాకూడదని మనకి ఇరవై రెండవ రాజ్యాంగ సవరణలో స్పష్టంగా ఉంది. రెండు పది పూర్తి పదవీ కాలం ఎనిమిదేళ్ల కంటే ఎక్కువ కాలం పనిచేయడానికి అవకాశం లేదని ఈ సవరణలో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. మనకు అధ్యక్షుని యొక్క పదవీ కాలం నాలుగు సంవత్సరాలని అమెరికాలో, మన ఇండియాలో ఐదు సంవత్సరాలు. మనము రాష్ట్రపతిని మనము ప్రథమ పౌరురాలుగా అలానే భావిస్తాము మనకి. కానీ నిజమైన పౌరుడు వచ్చేసరికి ప్రధానమంత్రి. అలాంటిది మనకి మూడోసారి అధ్యక్ష పదవి పోటీ పడటానికి ఉన్న ఒకే ఒక అవకాశం ఏంటంటే అనివార్య కారణాలతో అధ్యక్షుడు మధ్యలోనే దిగిపోతే ఆ స్థానంలోకి మన పదవిలోకి వచ్చిన వ్యక్తి రెండేళ్ల కంటే ఎక్కువ కాలం బాధ్యతలు అనేది నిర్వహించాల్సి ఉండాలి. ఉదాహరణ, నాలుగేళ్ల పదవీ కాలం చివరి సంవత్సరంలో ఉపాధ్యక్షుడు అధ్యక్షుడిగా బాధ్యతలు అనేది చేపడితే ఆయన ఆ తర్వాత రెండుసార్లు పోటీ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. మొత్తంగా చూస్తే ఏ వ్యక్తి పదేళ్ల కంటే ఎక్కువ కాలం అధ్యక్షుడిగా కొనసాగడానికి అనేది ఈ అవకాశం అనేది లేదండి. మనం జెఫర్సన్ ఒక అంశం కూడా ఒకసారి చూడాలి. రెండుసార్లు సాంప్రదాయాన్ని జార్జి వాషింగ్టన్ ప్రారంభించారని కొంతమంది చెప్తున్నా దానిలో నియమంగా మార్చిన ఘనత మాత్రం అమెరికా మూడవ అధ్యక్షుడు జెఫర్సన్కు దక్కుతుందని విశ్లేషకులు ప్రధానంగా పేర్కొంటున్నారు. రెండుసార్లు సాంప్రదాయాన్ని ఆయన బహిరంగంగా సమర్థించారు. కాలపరిమితి లేని అధ్యక్షుడు అంటే రాజేనని ఆయన వాదించారు. అధికార దాహంతో రెండు కంటే ఎక్కువ సార్లు పోటీ పడాలనుకున్న అధ్యక్షులను ప్రజలే తిరస్కరిస్తారని జెఫర్సన్ ప్రతిసారి అనేవాళ్ళు ఆశించేవారు. కాలపరిమితి లేకపోతే అధ్యక్షుడు సుదీర్ఘ కాలము పదవిలో ఉంటారని, వృద్ధులైపోయి అలానే పాలన సామర్థ్యం కోల్పోతారని జెఫర్సన్ స్పష్టం చేశారు. కొన్నిసార్లు ఈ సాంప్రదాయాన్ని బ్రేక్ చేసేందుకు అధ్యక్షులు ప్రయత్నించిన పార్టీలు వారిని అభ్యర్థులుగా నిలిపేందుకు నిరాకరించేవండి. ఆ పద్ధతి రూజ్వెల్ట్ మూడోసారి ఎన్నికయ్యే వరకు కొనసాగింది. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో ఆయన నాలుగోసారి కూడా ఎన్నికయ్యారండి. ఇటీవల భారీగా పెరిగిన ఉల్లంఘనలు మనకి అమెరికా అధ్యక్షునిగా రిపబ్లికన్ అభ్యర్థి అయిన డొనాల్డ్ ట్రంప్ ఎన్నికైన తర్వాత ఈ యొక్క అమెరికా యొక్క రాజ్యాంగం మీద అలానే అమెరికా యొక్క స్వేచ్ఛ, సమానత్వాలు, సభ్రతత్వం మీద ఎంతోమందికి అసమానతలు అనేది కలుగలుగుతున్నాయండి. ఇటీవల కాలంలో అధ్యక్ష పరిమితి, కాల పరిమితిని ఉల్లంఘించే ఘటనలు ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో చూసుకుంటున్నాయి. ఇందుకోసము మోయపోని అపరాధాలను కూడా వాళ్ళు ప్రయోగిస్తున్నారు. వీటిలో రాజ్యాంగ సవరణ ఒకటండి. మనకి ప్రజలనే వాళ్ళు ఎన్నుకున్న రాజ్యాంగాన్ని మార్చేసి వాళ్ళే మరొక రాజ్యాంగాన్ని తీసుకొని ఎన్నిసార్లైనా అధ్యక్షునిగా ఎన్నుకోవటానికి అనే దానికి ప్రయత్నిస్తున్నారు. మనం చూస్తే ఇప్పటికీ మనకి రష్యాలో వ్లాదిమిర్ పుతిన్ గారు సుదీర్ఘకాలంగా అధ్యక్షునిగా కొనసాగుతున్నారు. అలానే జీవితకాలం తను బతికున్నంత కాలం చైనా అధ్యక్షుడైన జిన్పింగ్ తన పదవిని శాశ్వతంగా అట్టుపెట్టుకుని తట్టు చూస్తున్నారు. ఈ విధంగా అధ్యక్షులు అనేవాళ్ళు వాళ్ళ యొక్క పదవి వ్యామోహంతో ఉన్న రాజ్యాంగానికి తూట్లు పొడిచి ఈ యొక్క కొన్ని పదవికి వెన్నలేని కాంతి తేవాల్సింది పోయి దీన్ని ఒక బొమ్మలాగా తయారు చేస్తున్నారు అధ్యక్ష పదవిని. ఈ విధంగా మనకి అమెరికా అధ్యక్షుని మూడోసారి ఎందుకు ఎందుకు కారు అనే అంశం గురించి మీకు ఒక అవగాహన వచ్చిందని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ప్రధానమైన ఇరవై రెండవ అమెరికా రాజ్యాంగంలో ఉన్న ఇరవై రెండవ రాజ్యాంగ సవరణ గురించి ఇది మీకు అర్థమవుతుందని, అమెండ్మెంట్ గురించి మీకు అర్థమైందని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను friends. Thank you friends, thank you for all.